ఎదుర్కొన్నారు చూడండి. చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకోవడం ఎందుకు? ఎవరైనా మనము ఇబ్బంది ఉందనేటప్పటికీ మనం ఈ మనకి థ్రెట్ అనేటప్పటికీ మనం సోర్స్ బటన్ నొక్కితే ఆ సమస్య చిన్నదా చిన్న సమస్య చిన్నదాంతోనే పోతుంది. మనకి ఏ సమస్య అయినా సరే అర్ధరాత్రి మనం ఆటోలో వెళ్తూ ఉంటాము, లేకపోతే ప్రయాణం చేస్తూ ఉంటాము, అయితే ఎక్కడో కళ్యాణ మండపంలో వెళ్తాము, డోర్ వేసేస్తాడు ఎవడొకడు, ఎవరో ఒకళ్ళు ఎవడో హోటల్కి వెళ్తాము, అనుమానాస్పద వీడియోలు తీస్తున్నారేమో అని భయం వేస్తుంది, లేకపోతే ఎవరో వెంబడిస్తున్న వెంబడిస్తున్నట్టు భయం వేస్తుంది. పలు రకాల థ్రెట్స్ ఉన్నాయండి మనకి. ప్రతి మనిషికి కూడా ప్రతి ఏదో రూపంలో థ్రెట్ ఉంది. మనకి తెలియకుండానే మనకు శత్రువులు ఉంటారు, మనకి థ్రెట్ ఉంటుందండి. మన పిల్లలు స్కూల్స్ లో ఎలా చదువుతున్నారు, మన పిల్లలకు ఎవరన్నా ఏడిపిస్తున్నారా, మన పిల్లలు ఉద్యోగం చేస్తుంటారు, మనకి తెలియదు వాళ్ళు ఏ విధమైన బాధను ఫేస్ చేస్తున్నారు, వాళ్ళు ఎలా ఉన్నారు అనేది కొన్ని సందర్భాలు చెప్పుకోలేని పరిస్థితి కూడా ఫేస్ చేస్తూ ఉంటారు తల్లిదండ్రులకి. ఆ ఎలా ఉందంటే ఏదో విధంగా ఇరికించాలి, ఏదో విధంగా కెమెరాలు పెట్టాలి, ఏదో విధంగా మనుషుల్ని ట్రాప్ చేసే విధంగా ఈ రోజుల్లో జరుగుతుంది.
చూడండి చూడండి మేడం, ఎందుకు చేస్తారు?
అలాంటి అలాంటి సిచ్యువేషన్స్ మన ఎవరికి రాకూడదు. సమస్య ఉంది అనగానే పైరు బాగుండాలంటే పురుగు చావాలి, పైరు బాగుండాలంటే పురుగు చావాలి, మనము క్షేమంగా ఉండాలంటే శక్తి యాప్ ఉండాలి. మనకి ఏదో ఆపదలో ఉంటాం, మన తల్లిదండ్రులు రారు, మన ఫ్రెండ్స్ రారు, మనకి ఎవరూ రారు, మనకి మనమే రక్షించుకోవాలి. మనకు మనం రక్షించుకోవాలంటే శక్తి యాప్. మనకి పోలీస్ స్టేషన్ నెంబర్ ఉంది కదా అంటే ఆ నెంబర్ సమయానికి పనికిరాదు. ఈ సోర్స్ బటన్ ద్వారా మనం ఆపదలో ఉన్నామని మన తల్లిదండ్రులకు తెలుస్తుంది. పోలీసు వారు కూడా కనపడని యంత్రాంగం కష్టపడుతుంది, పోలీస్ డిపార్ట్మెంట్ దీని మీద. ఎవరు ఆపదలో ఉంటారో వాళ్ళని రక్షించడానికి పోలీస్ డిపార్ట్మెంట్ ఒక వింగ్ కష్టపడుతుంది మీకు రక్షణ కోసం, మీకోసం కష్టపడుతుంది పోలీస్ డిపార్ట్మెంట్ ఒక వింగ్.
అది ఇంజిన్ తప్ప ఇంక లైటింగ్ కనపడదు.
కాబట్టి ఎవరి చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకోవడం కాదు, అర్థమవుతుందండి? మన యొక్క రక్షణ మన చేతిలోనే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం. ఈ రిక్వెస్ట్ మీకు ఎప్పుడు పనికి వస్తుందంటే ఆపద కాలంలో మీకు నేను ఆయన ఎవరో చెప్పారు కాబట్టి నేను ఆయన మాట విని నేను యాప్